ప్రసంగం ప్రశ్నతో స్టార్ట్ అయింది. ఆమేన్. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నారో చాలా మందికి తెలియదు. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో చాలా మందికి తెలియదు. సో ఈరోజు మన ప్రశ్నలో చాలా మందికి ఆన్సర్ వచ్చింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చదవబడినటువంటి వాక్య భాగము అపొస్తలుల కార్యము నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. నాలుగు పన్నెండు. ఆ. పన్నెండో వచనం.
మరి ఎవని వ- మరి ఎవని వలనను రక్షణ కలగదు.
ఆ.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
ఆ. అనేను. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యేసు అంటే అర్థం ఏంటిదండి?
రక్షకుడు.
యేసు అంటే అర్థం ఏంటిది చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏంటిది?
లోకరక్షకుడు.
రక్షకుడు.
లోకరక్షకుడు.
ఈ లోకంలో మనుషుల పేర్లు చాలా ఉంది, దేవుడు దేవతల పేర్లు చాలా ఉన్నాయి. కానీ దేవుడు చెప్తున్నాడు, ఏ నామములో రక్షణ లేదు. ఈ యేసుక్రీస్తు ఒక్క నామం తప్ప, ఒక్క దేవుడు తప్ప ప్రపంచంలో ఎవరి వలన రక్షణ లేదు. ఆయన నామంలోనే రక్షణ ఉంది. ఏ నామము?
యేసునామం.
యేసు నామం. ఈరోజు అంశం ఏంటిదంటే యేసు నామంలో కలిగే కార్యాలు. ఆమేన్.
ఆమేన్.
యేసు నామంలో కలిగే కార్యాలు. యేసు నామంలో ఏమేమి దొరుకుతున్నాయి మనకి? యేసు నామంలో రక్షణ దొరుకుతుంది. మనిషికి కూడు లేకుండా పర్వాలేదు, అనారోగ్యం ఉన్నా పర్వాలేదు, పేదరికంలో ఉన్నా పర్వాలేదు, కానీ రక్షణ లేకపోతే, రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి ఎందుకు దేవుని నమ్మాలంటే రక్షణ కొరకే దేవుని నమ్మాలి. మనిషి ఎందుకు దేవుని నమ్మాలంటే ఆత్మరక్షణ కొరకే దేవుని నమ్మాలి. స్వస్థతలు, విడుదలలు, దయ్యాలు వీటి కోసము కాదు. నువ్వు రక్షింపబడిన తర్వాత ఇవన్నీ కలుగుతాయి. స్వస్థతలు కలుగుతాయి, విడుదలలు కలుగుతాయి, స్వస్థతలు ఉన్నాయి.
అద్భుతాలు ఉన్నాయి, దయ్యాలు వెళ్ళిపోతాయి, చేతబడి విడుదల, ఇవన్నీ జరుగుతాయి. కానీ నీకు అన్నిటికంటే ముఖ్యము రక్షణ, పాప క్షమాపణ, పాపములో నుండి విడుదల, రక్షణ కావాలి. ఆత్మ రక్షణ కావాలి, ఆత్మ రక్షణ కావాలి. కాబట్టి ఇది ఎక్కడ దొరుకుతుందంటే యేసు ప్రభు దగ్గరే దొరుకుతుంది, ఆయన నామంలోనే దొరుకుతుంది. ఆయనే మన పాపం కోసము రక్తమును చెల్లించాడు. ఆయన రక్తంలోనే పాప విమోచన ఉంది. ఆయన ద్వారానే ఉగ్రత నుండి తప్పించబడుతున్నాము. ఆయన ద్వారానే రెండవ మరణం నుండి తప్పించబడుతున్నాము. ఆయన ద్వారానే పరలోక రాజ్య భాగ్యాన్ని పొందుకుంటున్నాము. ఆయన ద్వారానే నిత్య జీవాన్ని పొందుకుంటున్నాము. ఆయన ద్వారానే, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు వెళ్ళడు అంటాడు. అందుకే ఆయన ద్వారానే రక్షణ, ఆయన ద్వారానే పరలోకం, ఆయన ద్వారానే నరకములో నుండి విడుదల, బంధకాలలో నుండి విడుదల. యెహోషువ అంటాడు, మీరైతే ఎలా ఏం చేస్తారో తెలియదు, కానీ నేను నా ఇంటి వారు ఆయననే, ఆమేన్, ఆయననే సేవించాలి, ఆయననే ప్రార్థించాలి, ఆయన దగ్గరికే రావాలి, ఆయన నామంలోనే రక్షణ.
ఆమేన్.
ఆయన నామంలో తప్ప ఇంకా ఏ నామంలో రక్షణ లేదు. ఆయన నామం తప్ప ఏ నామంలో రక్షణ లేదు. యేసు నామంలో మనకేం దొరుకుతుందంటే మొదటిది రక్షణ దొరుకుతుంది. ఆమేన్.
ఆమేన్.
ఏం దొరుకుతుంది?
రక్షణ.
రక్షణ. నమ్మిన వారికి పరలోక రాజ్యం, నమ్మకపోతే నరకము. రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. రెండోది, యేసు నామంలో ఏం దొరుకుతుందంటే ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. ఆమేన్.
ఆమేన్.
యేసు నామంలో రక్షణ దొరుకుతుంది, యేసు నామంలో ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం తీయండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు వచనం చదవండి.
నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నా నామములో మీరు
నన్నేమి అడిగినను నేను చేతును.
నన్ను ఏం అడిగినను, ఏ నామంలో అడగాలి?
యేసు నామములో.
ఎవరికి ప్రార్థన చేయాలి? ఎవరికి ప్రార్థన చేయాలి?
తండ్రి,
ప్రార్థన ఎవరికి చేయాలి?
తండ్రి,
ప్రార్థన ఎవరికి చేయాలి?
తండ్రి, పరలోకపు
తండ్రికి చేయాలి. ఏ నామంలో అడగాలి?
యేసు నామములో.
అందుకే అంటున్నాడు, నా నామంలో అడగమంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
చాలా మంది ఆ తండ్రిని అడగాలి, కానీ ఎవరి నామంలో అడగాలి?
యేసునామములో.
యేసు నామంలో నువ్వు ఏం అడిగినా దేవుడు ఇస్తాడు. ఆమేన్.
ఆమేన్.
ఏం అడిగినా దేవుడు జవాబిస్తాడు, కార్యాలు చేస్తాడు.
ఇస్తాడు,
ఆయన నామంలో శక్తి కలిగిన నామం, ఆయన నామము నీ ప్రశ్నలకు జవాబిచ్చే నామము, సమస్యలకు ఆన్సర్ ఇచ్చే నామము. ఆయన నామములో నువ్వేమి అడిగినా ఆయన నీకు ఇస్తాడు. కానీ ఆయన నామంలోనే,
అడగాలి.
యేసు నామంలో నువ్వేమి అడిగినా ఇస్తారు. మరొకసారి చదవండి మాట.
నా నామమున మీరేమి మీరు నన్నేమి అడిగినను నేను చేతును.
నా నామంలో మీరు నన్ను ఏం అడిగినారు, ఏం అడిగినా చేస్తా అంటాడు. కానీ ఎవరి నామంలో అడగాలి?
తండ్రి.
యేసు ప్రభు నామంలోనే.
అడగాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ నామంలో అడగాలి?
యేసునామములో
యేసు నామంలోనే
అడగాలి.
ప్రార్థన ఎవరికి చేయాలి?
యేసునామం. తండ్రి తండ్రి తండ్రి.
తండ్రికి చేయాలి. ప్రార్థన ఎవరికి చేయాలి? ఏ నామంలో అడగాలి?
యేసునామములో
యేసు నామంలో అడిగితే ఖచ్చితంగా అనుగ్రహించబడుతుంది. మూడో విషయం చూడండి, యేసు నామంలో దయ్యాలు పారిపోతాయి. యేసు నామంలో రక్షణ దొరుకుతుంది.
దయ్యాలు పారిపోతాయి.
యేసు నామంలో ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. యేసు నామంలో దయ్యాలు పారిపోతాయి. ఏ నామంలో పోతాయి చెప్పండి? యేసు నామంలో ఆ దయ్యాలు పారిపోతాయి.
యేసునామములో దయ్యాలు పారిపోతాయి.
మార్కు సువార్త పదహారు అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. మార్కు పదహారు పదిహేడు
పదహారు.
పదహారు పదిహేడు.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును.
ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు.
ఏమనగా నా నామంలో దయ్యాలను వెళ్ళగొడతారు. ఆమేన్. అర్థమైందా మీకు? ఇక్కడ నిలబడి ఈ వాక్య ప్రకారంగా మీరు యేసుప్రభు నమ్ముకొని బాప్తిసం తీసుకున్నారా? తీసుకున్నారా? మరి మీకు కూడా ఈ వరం అనుగ్రహించబడింది.
ఆమేన్.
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 మీకు కూడా ఈ వరము, మీకు కూడా ఈ వాగ్దానము అనుగ్రహించబడింది. మీరు ప్రార్థన చేస్తే కూడా దయ్యాలు వెళ్ళిపోతాయి. ఆమేన్.
ఆమేన్.
ఎప్పుడు తెలుసా? నువ్వు గంట గంటల ప్రార్థనలో ఉండాలి. వట్టిగా పోయి దయ్యాలు ఎలా పో అన్నావు అనుకో, అది నీ మీదకి వస్తుంది. వట్టిగా అనొద్దు, వట్టిగా అనొద్దు. నీలో వాక్యం చేత నింపబడాలి, ప్రార్థన చేత నింపబడాలి, ఆత్మ చేత నింపబడాలి. అప్పుడు వెళ్ళి నువ్వు పో అంటే లేకపోతే నువ్వు ఎవరు నిన్ను పరుగు పరుగు తీస్తారు కదా.
ఏయ్
కాబట్టి వాక్యంకి శక్తి ఉంది. నమ్మిన ప్రతి ఒక్కరికి ఒక శుభవార్త. మీరు కూడా రోగాల కొరకు ప్రార్థన చేయొచ్చు, మీరు కూడా దయ్యాలను వెళ్ళగొట్టచ్చు. నా జీవితంలో ఒక సంఘటన జరిగింది. నేను బాప్తిసం తీసుకున్న తర్వాత మా స్కూల్లో కొంతమంది క్లాస్మేట్స్ ఏం చేశారంటే, నన్ను తీసుకెళ్ళి ఒక గుంజకు కట్టేసి, కాలు చేతులు కట్టేసి నన్ను ఆ బాప్తిసం తీసుకుంటే తిరిగి కొట్టొద్దు కొట్టొద్దట కదా అని కొట్టిరు నన్ను. అది మా నాన్నకు తెలిసింది, పరిగెత్తుకొని ఏం కొట్టిన వాళ్ళని. కానీ అలా అలాంటి ఇది నిజంగా సిల్వకి ఇట్లా కాలు చేతులు ఇలా గుంజం కట్టేసి మా డాడీ వచ్చే వరకు నన్ను ఇలాగనే కట్టేసి ఉంచారు తండాలో. దేవుడు నమ్ముకున్నావు కదా, దేవుడు నమ్ముకున్న వాళ్ళు తిరిగి కొట్టొద్దట కదా, నువ్వు కూడా కొట్టొద్దు.
కొట్టొద్దు.
అప్పుడు మాకు రామతారా మేడం ఐడియా ఉందా? ఆ తారా మేడం, ఆ తారా మేడం రాజేంద్ర కుమార్ సార్ ఉండే. ఆ మేడం ఏం ఏం తిట్టింది అందరినీ, నువ్వు తెలుసా? అలా ఉంటుంది అన్నమాట. సో ఆయన నామంలో నువ్వు కూడా దయ్యాలను వెళ్ళగొట్టచ్చు, నువ్వు కూడా రోగాలను బాగు చేయొచ్చు. బాగు చేసేది నువ్వు కాదు, వెళ్ళగొట్టేది నువ్వు కాదు, కానీ ఆయన. ఆమేన్.
ఆమేన్.
ఆయనకి మహిమ కలుగును. గట్టిగా చప్పట్లు కొడతారా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆయన నామములో నేను చెప్పాను కదా, నేను హన్మకొండలో చదువుకున్నాను ఆరో తరగతి. ఆరో తరగతి నేను హన్మకొండలో చదువుకున్నప్పుడు స్పెషల్ హాస్టల్ ఉండేది మాకు, ఎస్టీ హాస్టల్. ఆ హాస్టల్ ఉన్నప్పుడు హాస్టల్లో ఎవ్వరికి ఏ దయ్యాలు పెట్టినా నా దగ్గరకు వచ్చేసేది అంతే. చదువుకున్నప్పటి నుండే, ఆరో తరగతి ఎప్పటి నుండే ప్రార్థన చేస్తే విల విల వెళ్ళాడు. అలాంటి కృప దేవుడు ఇచ్చాడు. బాప్తిసం మనకు రావాలా? ఎస్, పవర్ వచ్చేసింది నీకు, ఎస్ శక్తి వచ్చేసింది, ఎస్ నీ తండ్రి అడుగు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కానీ ప్రార్థన లేకుండా అడగద్దు, వాక్యం లేకుండా, వాక్య ప్రకారంగా అడగాలి, విశ్వాసంతో అడగాలి, ప్రార్థన పూర్వకంగా అడగాలి, పరిశుద్ధాత్మతో నింపబడి అడగాలి. వాక్యాన్ని వ్యతిరేకంగా అడగకూడదు. దేవుడు ఒకటి చెప్తే మనం ఒకటి చేయకూడదు, వాక్యం ఒకటి చెప్తే మనం ఒకటే చేయకూడదు.
చేయకూడదు.
వాక్య ప్రకారంగా నువ్వు నిలబడితే నీ ద్వారా దేవుడు కార్యము చేయగలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామంలో దయ్యాలు పారిపోతాయి.
ఆమేన్.
పారిపోతాయా? పారిపోవా?
పోతాయి,
పారిపోతాయి,
నాకే చూడండి, పారిపోతాయా? పారిపోవా?
పారిపోతాయి.
పారిపోతాయి,
దయ్యాలు పోతాయా? పోవా?
పోతాయి.
చాలా మందికి దయ్యాలే లేవు. నేను నమ్ముతానండి, బైబిల్లో దయ్యాలు ఉన్నది ఖచ్చితంగా రాయబడ్డాయి. రాయబడమే కాకుండా నా జీవితంలో నేను కూడా దయ్యాల చేత సఫర్ అయ్యాను. చేతబడి లేదంటారు, నేను చేతబడి చేత సఫర్ అయ్యాను. మా ఊరికి వెళ్ళి అడగండి, తారాసింగ్ బావి, నెల్లికుదురు మండల్, మహబూబాబాద్ జిల్లాకి పోయి నా గురించి అడగండి, నేను దయ్యాల చేత చేతబడిల చేత ఎంత సఫర్ అయ్యానో మా ఊరోళ్ళు, మా బంధువులు, మా తండ వాళ్ళు చెప్తారు. తెలుసా ఎలా సఫర్ అయ్యాను తెలుసా? స్కూలుకు వెళ్లకుండా గుట్ట గుట్ట తిరిగి పిచ్చోడని పేరు పెట్టారు నన్ను. చదువు లేకుండా ఎక్కడ నిద్రపోతే అలాగనే నిద్రపోయేది. భయంకరంగా భయంకరంగా నా పరిస్థితి భయంకరంగా ఉంది. కానీ యేసు యేసు యేసయ్య దగ్గర తీసుకొచ్చినప్పుడు దేవుడు నన్ను ఆ దయ్యపు శక్తిలో నుండి, మాంత్రిక శక్తుల నుండి విడుదలనిచ్చి నన్ను నిలబెట్టాడు. దేవునికి మహిమ కలుగును. ఆ దయ్యాలపై, ఆ చేతబడిపై అధికారాన్ని ఇచ్చాడు. చాలా మందికి తెలియదు, ఏడున్నాయి చూపెట్టంటారు. అనుభవించే వాళ్ళకే
తెలుసు,
నమ్మరు కూడా. ఈ రోజుల్లో దయ్య, ఈ రోజుల్లో కూడా ఏ రోజుల్లో అయినా ఉంటాయి దయ్యాలు. ఏ రోజుల్లో అయినా దేవుడు కూడా ఏ రోజుల్లో అయినా, దేవుడు ఎన్ని రోజులు ఉంటాడో దయ్యం కూడా అన్ని రోజులు ఆయన వచ్చి దాన్ని ఇచ్చేసేంత వరకు అవి ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, వాటిలో నుండి విడుదల ఆయన నామములో రక్షణ పొందిన నువ్వు, నమ్మి బాప్తిసం పొందిన నీకు ఆ పవర్ ఇచ్చాడు. ఆ గొప్పతనం ఒక్క క్రిస్టియన్స్కే ఉంది. ఆమేన్. గట్టిగా చెప్పులు కొడతారా? ప్రతి నమ్మి బాప్తిసం పొందిన వారి అందరికీ కూడా ఈ పవర్ ఉంది. కాకపోతే నువ్వు ఉపయోగించుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
కాకపోతే నువ్వు పొందుకోవాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ఒక్కరికి ఉంది. నా తండ్రి యేసయ్యలో చూశాను ఈ పవర్, నా సేవకుడు రాజేంద్ర కుమార్లో చూశాను ఈ పవర్, నా ద్వారా కూడా దేవుడు నా జీవితంలో చూశాను ఈ పవర్. అంతేకాదు అనేకుల జీవితాలలో చూశాను. దేవుడు అనేకుల గొప్ప కార్యాలు, దయ్యాల నుండి దేవుడు విడుదల.
చేస్తారు.
దయ్యాలు ఉన్నాయి.
మూడో విషయం, యేసు నామంలో వేటిని బంధిస్తావో అది బంధించబడుతుంది. ఆమేన్.
ఆమేన్.
మత్తయి సువార్త పద్దెనిమిది పద్దెనిమిది. ఇప్పుడు బంధించాలా మీరు? ఇప్పుడు బంధించాలి.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందున బంధింపబడును.
భూమి మీద మీరు వేటిని బంధిస్తారో అవి పరలోకమందున బంధి మీద బంధించబడ్డాడు దయ్యాలను. వాడు నీ జోలికి రావద్దంటే నువ్వేం చేయాలి?
బంధించాలి.
బంధించు యేసు నామములో. ఆమేన్.
ఆమేన్.
దయ్యపు శక్తులను బంధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
చేతబడి శక్తులను బంధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అనారోగ్యం తెచ్చిన శక్తులను బంధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆర్థిక పరిస్థితులు తెచ్చిన శక్తులను బంధిస్తున్నాం. ఆమేన్.
ఆమేన్.
గర్భఫలం కలగకుండా చేస్తున్న శక్తులను బంధిస్తున్నాం. ఆమేన్.
ఆమేన్.
రోగాలు చేస్తున్న శక్తులను బంధిస్తున్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
వేటిని బంధిస్తే అది బంధించబడుతుంది. యేసు నామములో నువ్వు బంధించాలి. ఆమేన్.
ఆమేన్.
అపవాదిని ఎదిరించు, అప్పుడు వాడు మీద నుండి ఏం చేస్తాడు?
పారిపో పారిపో.
ఎలా ఎదిరించాలి? వాక్యం ద్వారా. ఎలా ఎదిరించాలి? విశ్వాసం ద్వారా. ఎలా ఎదిరించాలి? ప్రార్థన ద్వారా. ఎలా ఎదిరించాలి? పరిశుద్ధాత్మ ద్వారా. దేవుడు బాప్తిసం తీసుకున్నప్పుడు వాక్యం ద్వారా సాతాను ఎదిరించాడు. అలా వాక్యం ద్వారా మనం ఎదిరించాలి, విశ్వాసం ద్వారా ఎదిరించాలి, ప్రార్థన ద్వారా ఎదిరించాలి. వాడు తోక ఆడిస్తాడు, తోకను చూసే భయపడుతున్నారు మనుషులు. తలను చిత్కా కొట్టాడు శిలువ పైన. తలను చెప్పండి, తలను చిత్కా కొట్టేశాడు.
తలను
హల్లెలూయా.
హల్లెలూయా.
సంఘం అంటే శరీరం, ఈ శరీరం ఫైట్ చేయాలన్నట్టు. ఇప్పుడు సాతాను శరీరం మిగిలింది, సంఘము మిగిలింది. ఆత్మదేవుడు ఉన్నాడు, సంఘము సాతాను బాడీతో ఫైట్ చేయాలి. హల్లెలూయా. ఏం చేయాలి?
హల్లెలూయా. ఫైట్ చేయాలి.
ఫైట్ చేయాలి. ఎవరు చేయాలి?
మనం
మనం. మనలో దే మన పక్షాన దేవుడు నిలబడతాడు. కాబట్టి యేసు నామంలో బంధిస్తావో, నేను ఇంతకుముందు సాక్ష్యం చెప్పా కదా, మా ఊర్లో చాలా మంది ఒక ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, చాలా పెద్ద ఫెస్టివల్ జరుగుతుంది, ప్రతి ఊరు నుండి జనాలు వచ్చారు. ఒక ఆయనకు దయ్యం పట్టింది, మొత్తము వామిటింగ్స్, శరీరంలో మొత్తం ముళ్ళు, భయంకరమైన పరిస్థితి ఉన్నప్పుడు మా డాడీ మంచి హిందువు, ఇలా వల్లు పెట్టి చూస్తాడు, అందరు చెప్పేస్తాడు టకటక. అలాంటి ఫ్యామిలీలో మా డాడీ అక్కడికి వెళ్ళి ఇది చేస్తుంటే మా డాడీ వాళ్ళు అంతలేదు. ఊరు వాళ్ళు చెప్పారు, మీ డాడీనే ఎదురుస్తుంది, నువ్వు వెళ్ళు మనసు అంటే నేను వెళ్ళి ప్రార్థన చేశాను. ఎంతమంది, పది మందినైనా ఇట్లా నెట్టుకుంటూ పోతుంది. నేను వెళ్ళి ఏసు నామంలో బంధిస్తున్న ఆగగానే ఆగిపోయింది. ఇక్కడికి నేను చెప్పగలుగుతా, జనాలందరూ చూస్తున్నారు, బంధువులందరూ చూస్తున్నారు. శక్తి ఏసు నామంలో నువ్వు దీన్ని బంధిస్తే అది బంధించబడాలి. నీ మీద పరిచయం. ఏసు నామంలో సమస్తము జరుగుతుంది. ఆమేన్.
ఆమేన్.
ఏ నామంలో?
యేసు నామములో.
కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం చదవండి. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనం. కొలస్సీ మూడు పదిహేడు చదవండి.
మరియు మాట చేత మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తము ఆయన పేరిట చేయుడి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ సమస్తము యేసు నామములో చేయాలి. ఆమేన్.
ఆమేన్.
మనం ఏం చేసినా దేవుని నామములోనే.
చేయాలి.
యేసు నామము అంత శక్తి కలిగిన నామము. తండ్రికి మహిమకరంగా యేసు నామములో చేయమంటున్నాడు. తండ్రికి మహిమ తెచ్చేలాగా దేవునికి మహిమకరంగా జీవించాలి. దేవుని మహిమకరంగా మన సేవ ఉండాలి. దేవుని మహిమకరంగా మన జీవితం ఉండాలి. దేవుని మహిమకరంగా మన కుటుంబం ఉండాలి. దేవుని మహిమకరంగా చేయాలి. చాలా మందికి ఏముండదు కృతజ్ఞత. ఈ చర్చిలో వీలైన జనాలందరూ వస్తే ఒక ఫంక్షన్ హాల్ నిలబడ్డారు, నిండిపోతుంది. కానీ చాలా మందికి ఏం లేదు, ఏం లేదు కృతజ్ఞత.
కృతజ్ఞత కృతజ్ఞత లేదు.
కృతజ్ఞత ఉంటే ఇక్కడ ఆ ఆ
మంటపములో ఉండిరి. కడమ వారిలో
చదువు పన్నెండు నుండి పదహారు వరకు. ఆ చదువు ఆ
కడమ వారిలో ఎవడును
ఎవడినో
చదవండి, బైబిల్లో చదవండి.
కడమ వారిలో ఎవడును వారితో కలుసుకొనుటకు తెగింపలేదు గాని ప్రజలు వారిని ఘనపరచుచుండిరి.
ఆ ఆ ఆ ఆ
పురుషులను స్త్రీలను అనేకులు మరి మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి.
ఆ
అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధిలోనికి తెచ్చి వారిలో ఎవని మీద నైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి.
అపోస్తుల
మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని
ఐదా?
అపవిత్ర ఆత్మ చేత పీడింపబడిన వారును
వారిని మోసుకొని కూడి వచ్చిరి.
మోసుకొని కూడి వచ్చిన. హల్లెలూయా.
వారందరూ స్వస్థ పొందిరి.
వారందరూ స్వస్థపరచబడి. గట్టిగా చప్పట్లు కొడతారా? తండ్రి ద్వారా జరిగింది, అపోస్తుల ద్వారా జరిగింది, మన ద్వారా కూడా ఇలాంటి కార్యాలు జరగాలి. ఎప్పుడు జరుగుతాయి? ఇప్పుడు ఎందుకు జరుగుతలేవు? ఎప్పుడు జరుగుతాయి అంటే ఆ రోజులో సంఘము ఉపవాసంతో ప్రార్థన ఉంది. ప్రతిరోజు ప్రార్థన చేసేది, ఇంటింటికి ప్రార్థన చేసేది. ఈరోజు వారానికి రెండు సార్లు ప్రార్థనకు రామంటేనే ముఖం మార్చుకుంటున్నారు. ఆ రోజుల్లో పట్టుదలతో, దర్శనముతో, ఉపవాసంతో గంటల తరబడి ఇంట్లో ప్రార్థన చేసేవారు. ఇప్పుడు ఏ ఇంట్లో ప్రార్థన చేస్తున్నారమ్మా? ఈ రోజుల్లో ఇంట్లో ప్రార్థన లేదు, ఈ రోజుల్లో ఉపవాస ప్రార్థన లేదు. ఈరోజు ఆ రోజుల్లో జరిగిన కార్యాలు ఈ రోజుల్లో జరిగిన జరగాలంటే ఆ రోజుల్లో ఉన్న ప్రార్థన, ఆ రోజుల్లో ఉన్న చేసిన కార్యాలు ఈ రోజులో కూడా సంఘము చేస్తే ఈ రోజులో కూడా అలాంటి కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ రోజుల్లోనే కాదు, దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు, ఈ రోజులో కూడా చేయగలడు. కానీ ఆ రోజుల్లో వెంట వెంట జరిగింది, ఈ రోజు జరగడం. ఆ రోజుల్లో ఉన్నటువంటి విశ్వాసులు, సేవకులు ఎంతో త్యాగంతో, ఎంతో ప్రేమతో, ఎంతో పట్టుదలతో సేవ చేశారు. దేవుని ఆత్మకు లోబడ్డారు, దేవుని వాక్యానికి లోబడ్డారు. ఈ రోజులో సేవకు, ఈ రోజులో విశ్వాసులు ఎక్కడ లోబడతారండి? ఈ రోజులో విశ్వాసులు ఎక్కడ మాట వింటున్నారండి? ఈ రోజు విశ్వాసులు ఎక్కడ వస్తున్నారండి? వస్తే, వింటే, చేస్తే ఈ రోజుల్లో కూడా మనం చేయగలము. ఆమేన్.
ఆమేన్.
యేసు నామములో ఆయన చేయగలడు. ఆయన సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము ఆయన యేసు నామములో చేయగలడు.
సాధ్యము.
యేసు నామములో అద్భుతాలు అనేకులు విశ్వసించారు. ఎప్పుడు విశ్వసించారు విశ్వసించారంటే అనేక కార్యాలు జరిగినప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్య జనులు, అనేక జనాలు. నేను ఒక దాదా పాషా అని ఒక ముస్లిం అతనికి, ఒక ప్రకాష్ అన్న ఉన్నాడు కదా, ప్రకాష్ అన్నకు సొరాసిస్ వచ్చింది. సొరాసిస్ వస్తే చాలా రోజులు మంచం మీద ఉన్న తర్వాత, చాలా రోజుల తర్వాత నేను గుర్తుకొచ్చాను. ఆయన చాలా పెద్ద పెద్ద సేవకుల దగ్గరికి వెళ్తూ ఉండేవాడు. లాస్ట్ రోజు గుర్తుకొచ్చాను. ఆయన పిలిచి ప్రార్థన చేయి పాస్టర్ గారు అన్నారు. నేను ఊర్లో ఉన్నాను, హైదరాబాద్కి వచ్చాక వస్తానా వెళ్ళి ఆయన చూడగానే భయం అనిపిస్తుంది నాకు.
వెళ్ళి ప్రార్థన చేశాను. ఎందుకంటే ఆ సొరాసిస్ అంత భయంకరంగా ఉంది, మొత్తం శరీరం మొత్తం అంత భయంకరంగా ఉంది. అలాంటి సమయంలో వెళ్ళి ప్రార్థన చేసి చెప్పాను, దేవుడు నిన్ను హీల్ చేయబోతున్నాడు అని చెప్తే, ఆ ప్రకాశానికి హీల్ చేయబోతున్నాడు అని చెప్తే నవ్వుతున్నాను.
ఆమేన్.
ఎందుకు నవ్వుతున్నాడు తెలుసా? నీకంటే పెద్ద పెద్ద పాస్టర్లు అందరూ ప్రార్థన చేశారు, వాళ్ళే చెప్పలేదు, నువ్వేం చెప్తున్నావు హీల్ అవుతా అంటే, ఖచ్చితంగా దేవుడు నిన్ను హీల్ చేస్తున్నాడన్న యేసు నామములో చెప్పి వచ్చామా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇరవై రోజుల్లో సొరాసిస్ నుండి విడుదల పొందాడు. గట్టిగా చెప్పండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ప్రశ్న, సొరాసిస్ హాస్పిటల్లో పోయి మనుషులు PASTOR దగ్గర పెట్టండి అని. ఇంకా హాస్పిటల్లో ఎందుకు అన్ని పోయి PASTOR దగ్గర పెట్టండి అని కదా. ఆయన విశ్వాసం, ప్రార్థన, దేవుని కార్యం అక్కడ జరిగింది. నాదేమి
లేదు.
అదే రోజు ప్రార్థన చేసిన ఇజ్రాయెల్ వాళ్ళ వాళ్ళ కూతురు ఇప్పుడు చూడండి, అమ్మ పాప్సీ అనే అమ్మాయి ఉంది. గర్భఫలం కోసం ప్రార్థన ప్రే చేశాను, దేవుడు గర్భఫలం తెరిచాడు. నీకు డౌట్ ఉంటే స్కానింగ్ చేయించుకున్నాను, వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నాను, పాప ఉంది, పాప పుట్టింది. గట్టిగా చెప్పు. దేవుడు అలాంటి కార్యాలు చేస్తాడు. ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళందరినీ మనుషుల దగ్గర పంపు అంటే హేతువాదులు ఇలాంటి వాదన చేసే వాళ్ళు చాలామంది. దేవుడు ఉన్నాడు, దేవుడు చేస్తాడు. మనుషుల్లో ఏమి, మనుషులలో ఏమి, దేవుని పని దేవుడు చేస్తాడు.
లేదు.
ఆయన నామంలో రక్షణ, ఆయన నామంలో జవాబు, ఆయన నామంలో దయ్యాల విడుదల, ఆయన నామంలో అద్భుతాలు, ఆయన నామంలోనే కార్యాలు. ఆయన నామంలో తప్ప ఏ నామంలో కార్యాలు జరగవు. అంటే ఆ నామమును బట్టి నువ్వు ప్రార్థన చేయి, ఆ నామమును బట్టి నువ్వు విశ్వసించు, ఆ నామమును బట్టి ముందుకురా. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం.
చేస్తాడు.
ప్రభువా, ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడు. నీ నామములో రక్షణ, నీ నామములో జవాబు, నీ నామములో విడుదల, నీ నామములో అద్భుతాలు, నీ నామములో గొప్ప కార్యాలు, నీ నామములోనే రక్షణ. నువ్వు తప్ప ఎవరు లేరయ్యా. ఈరోజు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ గొప్ప కార్యాలు సమస్తము నీ నామంలో చేయమన్నావు. నీ నామం తప్ప ఏ నామం ఆధారం లేదయ్యా. నువ్వే ఆధారం. గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మా జీవితంలో జరిగించమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.